దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్నదాతలందరినీ ఆర్థికంగా ఆదుకోవాలి అనేటువంటి ఉద్దేశంతోనైతే కేంద్ర ప్రభుత్వము PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన అనేటువంటి పథకాన్ని ప్రారంభించినటువంటి విషయం మనందరికీ తెలిసిందే కదా. ఈ పథకం కింద అర్హులైనటువంటి అన్నదాతలకైతే సంవత్సరానికి 6,000 రూపాయల నగదును 3 విడతల్లో జమ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు 19 విడతలుగా అర్హులైనటువంటి అన్నదాతల అకౌంట్లలో నగదును జమ చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు 20వ విడత నగదును జమ చేయడానికైతే సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. అయితే ఈ 20వ విడత నగదు, 20వ విడత PM కిసాన్ నగదు మీ అకౌంట్లో జమ కావాలంటే అన్నదాతలు చేయాల్సినటువంటి కొన్ని పనులు ఉన్నాయి. అవి తప్పకుండా చేస్తేనే మీకు 20వ విడత PM కిసాన్ నగదు 2000 రూపాయలు అయితే మీ అకౌంట్లో జమ అవుతుంది. మరి అవి ఏం పనులు, ఎలా చేయాలి, ఎక్కడ చేయాలని చెప్పేసి మీరు అనుకుంటున్నారా? ఈ వీడియో మీరైతే చివరి వరకు చూస్తే మీకే అర్థమైపోతుంది ఏం చేయాలని చెప్పేసి. ఇంకా ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఇప్పుడైతే చూద్దాం. ఇక రైతులకు మోడీ సర్కార్ భారీ శుభవార్త. అకౌంట్లోకి PM కిసాన్ డబ్బులు ఎప్పుడంటే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద 2000 రూపాయల నగదును అన్నదాతల బ్యాంకు ఖాతాల్లో జమ కానున్నాయి. ఇది ఈ పథకం ద్వారా రైతులకు అందుతున్న 20వ విడత ఆర్థిక సహాయము. ఇప్పటి వరకు మనకు 19 విడతలుగానైతే కేంద్ర ప్రభుత్వము PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన కిందనైతే 2000 2000 రూపాయల చొప్పున సంవత్సరానికి 6,000 రూపాయల నగదును మన అకౌంట్లో జమ చేసింది. ఇప్పుడు మనకైతే 20వ విడత 2000 రూపాయల నగదు మన అకౌంట్లో జమ కానుంది. దేశవ్యాప్తంగా ఉన్న సుమారు 10 కోట్ల మంది రైతులకు వచ్చే నెలలో శుభవార్త అందనుంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద 2025 జూన్ నాటికి 2000 రూపాయలు అన్నదాతల బ్యాంకు ఖాతాల్లో జమ కానున్నాయి. ఇది ఈ పథకం ద్వారా రైతులకు అందుతున్న 20వ విడత ఆర్థిక సహాయం. చిన్న సన్నకారు రైతులకు ఆర్థికంగా చేయూతనివ్వడం ఈ పథకం ముఖ్య ఉద్దేశము. 10 కోట్ల మంది, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 10 కోట్ల మంది అన్నదాతలకైతే PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద మన జూన్ నెలలోనైతే 20వ విడత 2000 రూపాయల నగదు అయితే కేంద్ర ప్రభుత్వం అన్నదాతల అకౌంట్లలో జమ చేస్తుంది అని చెప్పేసి చెప్తున్నారు. ప్రభుత్వం ఇంకా ఖచ్చితమైనటువంటి తేదీని అయితే ప్రకటించకపోయినా జూన్ మొదటి వారంలో ఈ మొత్తం జమ అయ్యే అవకాశం ఉందని తెలుస్తుంది. చివరి విడత డబ్బులు 19వ విడత 2000 రూపాయలనైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 2025 ఫిబ్రవరి 24న బీహార్లోని భాగల్పూర్లో జరిగిన ఒక కార్యక్రమంలో విడుదల చేశారు. దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులు ప్రయోజనం పొందుతున్నారు. జూన్ నెలలోనైతే మనకు 20వ విడతకు సంబంధించి PM కిసాన్ డబ్బులు వస్తాయి. అయితే జూన్లోనే ఎందుకు వస్తాయన్న అంటే మనకు 19వ విడతనైతే ఫిబ్రవరిలో రావడం జరిగింది కదా. మనకు ఒక విడతకు ఒక విడతకు మధ్యలో అయితే ఖచ్చితంగా 4 నెలల గ్యాప్ అయితే ఉంటుంది. మనకు ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే. సో మనకు 20వ విడతనైతే జూన్లో రావడానికి అవకాశం ఉంటుంది. 20వ విడత మీ అకౌంట్లో జమ కావాలంటే మీరు చేయాల్సినటువంటి పని ఏంటిది అని అంటే ఇప్పుడు చెప్తా చూడండి. ఇక ఈ కేవైసీ ముఖ్యం. నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ అయినటువంటి 2000 రూపాయలు ఖాతాలో జమ కావాలంటే రైతులు తప్పనిసరిగా తమ ఈకేవైసీని పూర్తి చేయాలి. PM కిసాన్ అధికారిక వెబ్సైట్లో కూడా ఈ నిబంధన పాటించాలని స్పష్టంగా తెలియజేస్తున్నారు. అయితే ఈకేవైసీ పూర్తి చేయకపోతే 2000 మొత్తం రైతుల ఖాతాలో జమ కాదు. అంతేకాదు, రైతులు తమ భూమి రికార్డులు సరిచేసుకోవాలి. బ్యాంకు ఖాతాలు ఆధార్ కార్డుతో లింకు అయి ఉండాలి, నిర్ధారించుకోవాలి. ఈ ముఖ్యమైనటువంటి పనులు పూర్తి చేయకపోతే రావాల్సినటువంటి డబ్బులు ఆగిపోతాయి. అయితే కేంద్ర ప్రభుత్వం మనకు స్పష్టంగా చెప్తుంది ఏంటంటే ఈకేవైసీ అనేటువంటిది తప్పనిసరి. అదేవిధంగా మీ భూమిని నిర్ధారించుకోవాలి, ఈ భూమి మీదేనటువంటి ఒక నిర్ధారణ చేసుకోవాలి. అదేవిధంగా మీ బ్యాంకు ఖాతాకు ఆధార్ కార్డును తప్పనిసరిగా లింకు చేసుకోవాలి. ఈ పనులు పూర్తి చేసినటువంటి వాళ్ళకు మాత్రమే PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద వచ్చేటువంటి 20వ విడత 2000 రూపాయల నగదైతే మీ అకౌంట్లో జమ అవుతుందని కేంద్ర ప్రభుత్వం అయితే స్పష్టంగా చెప్తుంది. కాబట్టి అన్నదాతలు అయితే ఎటువంటి తప్పులు అయితే చేయకండి. మీ ఆల్రెడీ మనకైతే ముందే అధికారులు చెప్తున్నారు కాబట్టి తప్పకుండా ఈ యొక్క పనులు అయితే మీరు చేయాలి. అన్న, ఈ కేవైసీ ఎక్కడ చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి అంటారా? అయితే దాని గురించి అయితే ఒకసారి నేను చెప్తా చూడండి. ఈ కేవైసీ ఎలా చేసుకోవాలి? రైతులు తమ ఇళ్ల నుంచి వెళ్ళే ఓటీపీ ఆధారిత పద్ధతిలో సులభంగా ఈ కేవైసీని పూర్తి చేసుకోవచ్చును. అదేలాగో స్టెప్ బై స్టెప్ అయితే ప్రాసెస్లో చూద్దాము. ముందుగా మీరైతే PM కిసాన్ అఫీషియల్ వెబ్సైట్ ఉంటుంది కదా, pmkisan.gov.in అనేటువంటి వెబ్సైట్లోకి వెళితే హోమ్ పేజీలో కనిపించేటువంటి ఈ కేవైసీ ఆప్షన్ పై క్లిక్ చేయాలి. ఆధార్ నంబరు అక్కడ కనిపించే సెక్యూరిటీ కోడ్ను ఎంటర్ చేయాలి. మీకు పదే పదే చెప్తున్నాను, మనము ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ ఇంటి దగ్గరే ఉండి మీరు ఈ కేవైసీని పూర్తి చేసుకోవచ్చును. మనకు PM కిసాన్ అధికారిక వెబ్సైటు అయినటువంటి pmkisan.gov.in అనేటువంటి వెబ్సైట్లోకి వెళ్ళండి. మరీ మరీ చెప్తున్నాను, మీరు ఎవరికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఈ వెబ్సైట్లోకి వెళితే మీకు హోమ్ పేజీలోనే ఈ కేవైసీ అనేటువంటి ఆప్షన్ కనబడుతుంది. ఆ ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాతకి ఆధార్ కార్డు మరియు కింద సెక్యూరిటీ ఆ కోడ్ ఉంటుంది, దాన్ని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసినటువంటి తర్వాతకి ఆ సెర్చ్ పై క్లిక్ చేస్తే ఆ తర్వాత ఆధార్తో లింక్ అయినటువంటి మొబైల్ నంబర్కు ఆ మొబైల్ నంబర్ను ఎంటర్ చేయండి. మొబైల్ నంబర్కు ఓటీపీ వస్తుంది, దాన్ని అక్కడ ఎంటర్ చేస్తే ఈ కేవైసీ ప్రక్రియ పూర్తయిపోతుంది. ఒకవేళ ఈ పద్ధతి మీకు కష్టంగా అనిపిస్తే రైతులు బయోమెట్రిక్ ఈ కేవైసీ కోసం సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్ CSC సెంటర్కు వెళ్ళి కూడా మీరు అక్కడ చేసుకోవచ్చును. అక్కడికి వెళ్లాల్సిన అవసరం లేకుండానే మీరు ఈ యొక్క నేను చెప్పినటువంటి పద్ధతి ద్వారానే మీ ఇంట్లో కూర్చొని మీరు చేసుకున్నట్లయితే మీకు ఈ కేవైసీ పూర్తయిపోతుంది. మీకు PM కిసాన్కు సంబంధించినటువంటి 20 విడత 2000 రూపాయల నగదు కూడా మీకు రావడం జరుగుతుంది. కాబట్టి అన్నదాతలు అయితే తప్పకుండా ఈ అవకాశాన్ని అయితే వినియోగించుకొని 20 విడత 2000 రూపాయల నగదును అయితే పొందండి. లబ్ధిదారుల జాబితాలో పేరుందా? తదుపరి విడత డబ్బులకు అర్హులో కాదో తెలుసుకోవడానికి PM కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి బెనిఫిషరీ స్టేటస్, బెనిఫిషరీ లిస్టుపై క్లిక్ చేయాలి. అక్కడ మీ రాష్ట్రం, మీ ఉప జిల్లా, బ్లాకు, గ్రామాన్ని ఎంచుకోవాలి. ఆపై గెట్ రిపోర్ట్ పై క్లిక్ చేయాలి. మీ ప్రాంతంలోని అర్హులైనటువంటి రైతుల జాబితా కనిపిస్తుంది. అందులో మీ పేరు ఉందో లేదో ఒకసారి సరి చూసుకోండి. అయితే మీకు గతంలో వచ్చింది, మరి 20వ విడత వస్తుందో రాదో అని అనుకుంటే మన అధికారిక వెబ్సైట్ అయినటువంటి pmkisan.gov.in అనేటువంటి వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ బెనిఫిషరీ స్టేటస్ అనేటువంటిది ఉంటుంది. దానిపైన క్లిక్ చేసి అందులో అడిగినటువంటి అన్ని ఆ ఫామ్లో ఉన్నటువంటి అన్ని ఫిలప్ చేస్తే మనకు మీ యొక్క ఏదైతే మీ గ్రామంలో ఉన్నటువంటి PM కిసాన్కు సంబంధించినటువంటి అర్హుల జాబితా రావడం జరుగుతుంది. అందులో మీరు ఉన్నారో లేరో అనేటువంటిది క్లియర్గా తెలుసుకోవచ్చును. డబ్బులు రాలేదా? ఒకవేళ రైతులకు డబ్బులు అందకపోయినా లేదా లబ్ధిదారుల జాబితాలో పేరు లేకపోయినా దానికి అనేక కారణాలు ఉండవచ్చును. అవేంటో, ఈ కేవైసీ పూర్తి చేయకపోవడం, ఒకే వ్యక్తి పేరు మీద ఎక్కువ దరఖాస్తులు ఉండడము, తప్పుడు IFSC code ఇవ్వడము, బ్యాంకు ఖాతా పనిచేయకపోవడము లేదా క్లోజ్ అయి ఉండడం వంటి సమస్యలు ఉంటాయి. అయితే ఒకవేళ మీకు గతంలో వచ్చి ఉండి కూడా ఈ విడతలో డబ్బులు రాకపోవడానికి అయితే అనేక కారణాలు ఉంటాయి అని చెప్పేసి చెప్తున్నారు. అయితే అందులో ఏంటంటే ఒకవేళ మీరు ఈకేవైసీ పూర్తి చేయకపోవడం కానీ, లేకపోతే మీ ఖాతా రన్నింగ్లో లేకపోవడం, కేవలము PM కిసాన్ డబ్బులు పడడము తీసుకోవడమే కాకుండా అప్పుడప్పుడు అందులో మీరు డబ్బులు వేస్తూ తీస్తూ ఉంటే ఆ యొక్క అకౌంట్ అనేటువంటి రన్నింగ్లో ఉంటే మాత్రమే పడతాయి. అదే విధంగా IFSC code అనేటువంటిది చాలా ముఖ్యము. కాబట్టి ఆ యొక్క కోడ్ను తప్పుగా ఇచ్చినా కూడా మీకు ఈ యొక్క PM కిసాన్కు సంబంధించినటువంటి డబ్బులు రావు. ఒకవేళ ఇవన్నీ మంచిగానే ఉన్నాయని చెప్పేసి అని అనుకుంటే ఈ కేవైసీని చేయకపోతే కూడా మీకు ఈ యొక్క డబ్బులు అయితే రావు అని చెప్పేసి అధికారులు స్పష్టంగా చెప్తున్నారు. కాబట్టి ఇందులో ఏ ఒక్కటి మిస్టేక్ కూడా చేయనటువంటి వారికి మాత్రమే PM కిసాన్కు సంబంధించినటువంటి 20వ విడత నగదు మనకు జూన్లోనైతే తప్పకుండా మొదటి వారము లేదా రెండో వారంలోనైతే అర్హులైనటువంటి అన్నదాతల అకౌంట్లలో కేంద్ర ప్రభుత్వము జమ చేయడానికి సిద్ధమవుతుంది అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వ అధికారులు అయితే చెప్తున్నారు. ఇగో ఇది ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.